youtube నుంచి ఈ మంత్ ఎంత సాలరీ వచ్చింది అని. ఇంకా స్పెషల్ ఎందుకంటే హేమంత్ కూడా వచ్చాడు వీడియోలోకి. కూడా వచ్చినాడు కాబట్టి మైక్‌లో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోయింది. ఇంక నన్ను కొట్ట గచి. Guys, welcome back to our channel HP square talks.
Guys, welcome back to our channel HP square talks.
అసలు ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే మనకి youtube నుంచి ఈ మంత్ ఎంత సాలరీ వచ్చింది అని. మన లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ వీడియోకి 100 కమెంట్స్ కానీ చేస్తే గానీ మీకు ఈ మంత్ ఎంత సాలరీ వచ్చిందో అని చెప్తానని. ఇంకా అందుకోసమే మేమిద్దరం కలిసి లాంగ్ వీడియో చేస్తున్నాము. మాకు ఎంత అమౌంట్ వచ్చింది అని. ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి.
అలానే మా youtube జర్నీ మీకు కావాలనుకుంటే ఈ వీడియోకి మీరైతే 2000 లైక్స్ అయితే చేస్తే మేము నెక్స్ట్ వీడియోకి మా youtube జర్నీ వీడియో అయితే కూడా మీకు పోస్ట్ చేస్తాము. యాక్చువల్గా నిన్న వీడియో పోస్ట్ చేస్తే మాకు 100 కామెంట్స్ అని చెప్తే మీరు 140+ కామెంట్స్ అయితే చేశారు. ఎస్, మీ శాలరీ ఎంత వచ్చిందో, మీ రెవెన్యూ ఎంత వస్తుందో అని. యాక్చువల్గా అందరూ ఏమనుకుంటున్నారంటే మాకు ఎవ్రీ మంత్ ఏ 30,000, 40,000, 50,000 వచ్చిన లక్షలు వచ్చినట్టుగా చాలా మంది అయితే అనుకుంటున్నారు. అవన్నీ ఏం కాదు, అవంతా తప్పు అనమాట. మీరు అనుకుంటే కావాలనుకుంటే మాకు వచ్చేట్టుగా ఉంటే మేము మీ దగ్గర ఎందుకు అబద్ధం చెప్తాము. కావాలంటే మాకు వచ్చింది ఇప్పటి వరకు అయితే మానిటైజేషన్ అయిన నుంచి ఇప్పుడు దాకా అయితే 4 మంత్స్ అంటే 4 టైమ్స్ మాకైతే పేమెంట్ అయితే వచ్చిందనమాట. అది కూడా ఎవ్రీ మంత్ అయితే రాలేదు. మినిమం స్టార్టింగ్లో మాకు మానిటైజేషన్ అయిన తర్వాత మినిమం మాకు ఫస్ట్ పేమెంట్ వచ్చడానికి 3 మంత్స్ అబోనే అయ్యింది. 3 మంత్స్ టైం పట్టింది. అలా మాకు 2 టైమ్స్గా వచ్చింది. ఇంకో మంత్ పేమెంట్ రావడానికి మినిమం 4 మంత్స్ అయితే పడింది. ఎందుకంటే వీడియో కంటెంట్ లేదు, వైరల్ కావడం అసలు పోవలేదు. మీకే తెలుసు, ఒక షార్ట్ వీడియోకి 1M videos పోతే మీకు ఎంత వస్తుందో అది మీకు కూడా తెలుసు. మన వీడియోలన్నీ వైరల్ అయింది మానిటైజేషన్ కాకముందు వైరల్ అయ్యాయి. అందుకని వాటికైతే మనకేం రాదు. యాక్చువల్గా 1M views పోతే మనకు వచ్చేది ఏంటంటే ఒక $10 లేకపోతే $5, $6 to $7 అయితే వస్తుందన్నమాట యాక్చువల్గా అయితే. కావాలంటే ఈ వీడియో కానీ మీరు చూసిన తర్వాత మేము ఈ మధ్యలో ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా మా హైయెస్ట్ వ్యూస్ వచ్చిన దానికి ఎంత వచ్చిందో అది కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తాము.
అసలు నిజంగా మనకి 1 లాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారని హ్యాపీగా ఉండాలి. లేకపోతే 1 లాక్ అయినా కూడా ఇప్పటి వరకు మేము మంత్లీ సాలరీ అనేది తీసుకోవడం లేదు. నిజంగా ప్రతి ఒక్కరు షేర్ చేసుకుంటారు. వాళ్ళు 1 లాక్ అయిన తర్వాత మాకు మంత్లీ 20,000 వచ్చింది, 30,000 వచ్చిందని చెప్పుకుంటారు. కానీ అసలు మేము మంత్లీ ఎంత వచ్చిందో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటే అసలు మంత్లీ సాలరీయే తీసుకోవడం లేదు. మేము వచ్చేది చేసే షార్ట్ వీడియోసే. షార్ట్ వీడియోస్ కూడా మాకు 1 లాక్ వ్యూస్ అలా పోతాయి. 1 లాక్ వ్యూస్‌కి కనీసం $1 కూడా యాడ్ అవ్వవు. అవి మీరు చెప్తే నమ్ముతారో లేదో అది ఇంకొక క్రియేటర్ మాత్రమే తెలుస్తుంది ఎంత అమౌంట్ వస్తుంది అని.
ఇప్పుడు మనకి పేమెంట్ ఎంత వచ్చింది ఏమి అవన్నీ అయితే చూపించుకుందాం. ఇప్పుడు ప్రసన్న అయితే మనకి ఎంత అమౌంట్ వచ్చిందో డైరెక్ట్గా అయితే చూపించకూడదు, జస్ట్ క్యాష్ రూపంలో అలా చూపిస్తాము. దాన్ని ఒక వస్తువుగా పోల్చి మరి చూపిస్తాం మనకి ఈ మంత్ రెవెన్యూ ఎంత వచ్చిందో అని. ఈ రెవెన్యూ రావడానికి కూడా మనకి 2 మంత్స్ టైం అయితే పట్టింది. 2 మంత్స్, 1-2 మంత్స్ తర్వాత మనకి థర్డ్ మంత్లో పేమెంట్ అయితే వచ్చింది. అది కూడా ఎంత వచ్చిందో డైరెక్ట్గా ఎందుకంటే youtube గైడ్ లైన్స్ ప్రకారం అయితే చూపించకూడదు. చాలా మంది చూపించు, చాలా మంది చెప్పొచ్చు అంటారు, కానీ మనకి ఎందుకైనా మంచిది, ఒకవేళ స్ట్రైక్ అయినా పడవచ్చు. మనకి ఎంత వచ్చిందో దాన్ని అయితే మేము చూపిస్తాం. అది చూపించిన తర్వాత ఒక వస్తువుని తీసుకొని దానికి ఎంత వచ్చిందో చెప్తాం. ఓకేనా?
మాకు youtube నుంచి నిన్ననే పేమెంట్ వచ్చింది మా అకౌంట్‌లోకి. ఇంకా అమౌంట్ వచ్చేసి ఇంతొచ్చింది. ఈ అమౌంట్ టోటల్ ఎంతో ఇప్పుడు మేము ఒక వస్తువు తీసుకొని దాంతో చెప్తాము.
మనకైతే youtube నుంచి ఇంత పేమెంట్ అయితే వచ్చింది. దీన్ని డైరెక్ట్గా మనం ఇంచి చూపించకూడదు కాబట్టి ఒక వస్తువుగా మనం అయితే పోలుద్దాం. దాన్ని ఎంత వచ్చిందో ప్రసన్ననే చెప్తుంది, చూడండి మీరు.
ఫస్ట్ టైము హేమంత్ లాంగ్ వీడియోకి వచ్చి మనతో చేస్తున్నాడు కదా! హేమంత్తోనే తెలుసుకుందాం ఇది ఎంత అమౌంట్ వచ్చిందో.
యాక్చువల్గా మనకు వచ్చిన అమౌంట్ ఎంత అంటే, ఇది ఒక వస్తువు తీసుకుందాము. ఈ వస్తువు వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 1000 రూపీస్ అయితే పడుతుంది. ఇలాంటి మనమైతే 9 అయితే కొనవచ్చు అనమాట. ఈ పాటికే మీకు అర్థమైపోతుంది, ఎందుకంటే మనం డైరెక్ట్ చెప్పకూడదు కాబట్టి ఒక వస్తువుని తీసుకొని చెప్తున్నాను. ఇది ఒక వస్తువు వచ్చేసి దీని వాల్యూ వచ్చేసి మనకైతే 1000 రూపీస్ అయితే పడుతుంది. ఈ 1000 రూపీస్తో మనము ఇలాంటి 9 కొనొచ్చు. అంటే మీకు ఈ వస్తువు ఎంత కాస్ట్ పడిందో 9కి ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. అలానే మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము కూడా మంచి మంచి కంటెంట్స్, మళ్ళీ మంచి మంచి కంటెంట్ వీడియోస్ తీస్తాము. ఇక్కడి నుంచి నేను కూడా ఈ వీడియోలో కూడా ఎక్కువ వీడియోలో వచ్చేదానికి ట్రై అయితే చేస్తాను. అలానే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇలాంటి సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
మీ సపోర్ట్ వల్లే మేము ఈ అమౌంట్ అయినా తీసుకోగలిగాము. మీ సపోర్ట్ లేకపోతే అసలు మేము ఎన్ని వీడియోస్ చేసినా, ఎంత మంచిగా చేసినా కూడా మీ సపోర్ట్ మాత్రం పక్కా కావాలి మాకు. ఈ వీడియో గాని మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఖచ్చితంగా 2K likes చేయండి. మేము నెక్స్ట్ మా youtube జర్నీ షేర్ చేసుకుంటాము. అంతేనా? Okay. Bye.